అందరికీ నమస్కారం అండి. హోమియోపతి వైద్యం నేర్చుకుందాం. ఈ సబ్జెక్ట్లో ఈరోజు ఒక కొత్త విధానం ఒకటి ఉంది, హోమియోపతి లాంటిదే. ఇది చాలామందికి తెలుసు, ఎందుకంటే ఇందులో 12 మందులు మాత్రమే ఉంటాయి. 12 మందులు మాత్రమే, హోమియోపతి లాగా వేల వేల మందులు ఉండవు. ఇది ఏంటంటే ద్వాదశ లవణ చికిత్స. ద్వాదశ లవణ చికిత్స అంటే మన శరీరంలో 12 లవణాలు అతి ముఖ్యమని, ఆ 12 లవణాలు తక్కువైనప్పుడు కానీ ఎక్కువైనప్పుడు కానీ మనకు అనారోగ్యం వస్తుంది అనేది ఒక థీరీ కింద ఒక స్కూజ్లర్ అనే ఒక జర్మన్ శాస్త్రవేత్త, ఆయన కూడా డాక్టరే, దరిదాపు హానిమాన్ టైంలోనే ఉన్నారు. వారు ఈ ప్రతిపాదన చేశారు. 12 ఈ టిష్యూ సాల్ట్స్ అంటారు. ఈ టిష్యూ సాల్ట్స్ అంటే ఈ లవణాలు, ఈ టిష్యూ లవణాలు, ద్వాదశ లవణాలు, 12 లవణాలు. ఈ సాల్ట్స్ అనేవి శరీరంలో అసమతుల్యత అయినందువల్ల మనకు అన్ని రకాల జబ్బులు వస్తాయి, ఇవి సరిచేస్తే అనారోగ్యం పోతుంది అని ఆయన ఒక ప్రతిపాదన చేశారు. ఇది చాలా చాలా చక్కగా క్లిక్ అయింది. అంటే హోమియోపతిలో వేల మందులు ఉన్నాయి. ఇక్కడ ఈ శాస్త్రంలో ఈ 12 టిష్యూ రెమెడీస్లో 12 మందులు మాత్రమే ఉన్నాయి. ఈ 12 మందులు ఎలా అంటే, ఇప్పుడు హోమియోపతి మందులు తయారు చేసే విధానంలోనే ఇవి కూడా తయారు చేయబడతాయి. అయితే దానికి దీనికి తేడా ఉంది. ఇది దశాంశ పద్ధతిలో తయారవుతాయి. సేమ్ ఆల్కహాలు ఇక్కడ దశాంశ పద్ధతి, అక్కడ శతాంశ పద్ధతి. హోమియోపతిలో డైనమైజేషన్ అనే ఒక ప్రక్రియ, మందులలో విపరీతమైన ఒక ప్రభావం, ఆ వైటల్ ఫోర్స్ దాన్ని పైకి లేవతీసే ఒక పొటెన్సైజేషన్. పొటెన్సైజేషన్ అంటే దాన్ని పవర్ని పెంచే విధానంని శతాంశ పద్ధతి. శతాంశ పద్ధతి అంటే ఒక డ్రాప్ మందు తీసుకుని 99 డ్రాప్ల ఆల్కహాల్తో పొటెన్సైజేషన్ చేయటం వల్ల తయారైన మందులని మనం ముందు చెప్పుకున్నాం హోమియోపతి మందులు తయారైనప్పుడు. ఇక్కడ ఈ స్కూజ్లర్ థీరీలో అన్ని జబ్బులకి ఈ 12 లవణాలే కారణము అని ఒక ప్రతిపాదన చేసి హోమియోపతి విధానంలోనే అంత డైనమైజేషన్ అవసరం లేకుండా వీటిల్ని ఎక్స్ అనే పద్ధతిలో తయారు చేశారు. ఎక్స్ అనే పద్ధతి అంటే ఏంటంటే ఒక డ్రాప్ క్రూడ్ మెటీరియల్, క్రూడ్ అంటే ఉన్నది ఉన్నట్టుగా ఆ మెటీరియల్కి 9 చుక్కలు ఆల్కహాల్ని కలిపి ఒక 1x అనే పొటెన్సీ తయారు చేశారు. అక్కడ 1Cని తయారు చేశారు. అంటే 99 డ్రాపుల ఆల్కహాల్ అక్కడ, ఇక్కడ 9 డ్రాపుల ఆల్కహాల్. అంటే మొత్తం మందు ఒక డ్రాపు, ఆల్కహాల్ 9 డ్రాపులు కలిసి 10 డ్రాపులు అయింది. కాబట్టి దీన్ని ఏమన్నారంటే దశాంశ పద్ధతి, దశాంశ పద్ధతి అన్నారనమాట. ఈ పద్ధతిలో అన్ని మందుల్ని తయారు చేశారు. అన్ని మందులు ఇక్కడ ఎన్నో లేవు, 12 మందులే ఉన్నాయి. ఈ 12 సాల్ట్స్ ఏవంటే ఐదు రకాల ఫాస్ఫారికమ్స్ ఉన్నాయి. ఫాస్ఫారికమ్ అంటే ఫాస్ఫేట్. ఇది ఎలా ఉన్నాయంటే ఏమేంటంటే ఫెర్రమ్ ఫాస్ ఒకటి, ఫెర్రమ్ ఫాస్ 2, క్యాల్కేరియా ఫాస్ 2, క్యాల్కేరియా ఫాస్ 3, నేట్రమ్ ఫాస్ 3, నేట్రమ్ ఫాస్. ఈ పూర్తి పేర్లు మళ్ళీ చెప్తాను. నేట్రమ్ ఫాస్ 4, కాలీఫాస్ 5, మెగ్నీషియం ఫాస్. 5 ఫాస్లు. మిగిలినవి ఏంటి? కాలీమూర్, నేట్రమ్మూర్, ఈ రెండు మ్యూరియేటికాల. అలాగే calcarea sulph, natrum sulph, natrum sulph, kali sulph, kali sulph, silicea, silicea, calcarea fluor. So 5, మొత్తం 12. ఈ 12 మందులు ఏంటంటే వీటిని మొత్తం పేరు ఎలా పిలుస్తారంటే ఫెర్రమ్ ఫాస్ఫారికం, ఫెర్రమ్ ఫాస్ఫారికం. ఇందులో ఐరన్ ప్లస్ ఫాస్ఫేట్ ఉంటుంది. ఫెర్రమ్ అంటే ఐరన్. ఈ ఈ ఈ లవణం నుంచి మందు తయారు చేశారు. లవణం అంటే సాల్ట్. సాల్ట్లు మనం అనుకున్నట్టు సముద్రపు సాల్ట్ ఒకటే కాదు, ఇలాంటి లవణాలు చాలా మన శరీరంలో ఉన్నాయి. ఈ ధాతువుల్ని, ఈ లవణాలని సరిచేస్తే ఆరోగ్యం బాగా అవుతుంది అనేది ఈ థీరీ. దీంట్లో ferrum phos, ferrum phosphoricum, calcarea phos, calcarea phosphoricum, natrum phos, natrum phosphoricum, kali phos, kali phosphoricum, kali అంటే పొటాషియం, తర్వాత మ్యాగ్ఫాస్ అంటే మెగ్నీషియం ఫాస్ఫారికం, మెగ్నీషియం ఫాస్ఫారికం. ఇవే మళ్ళీ ఇటు పక్కన కాలీమూర్ అంటే కాలీమ్యూరియేటికం, కాలీమ్యూరియేటికం. నేట్రమ్మూర్ అంటే మన common salt natrum muriaticum, sodium chloride అనమాట. అలాగా క్యాల్కేరియా సల్ఫ్, కొన్ని సల్ఫ్లు ఉన్నాయి. Calcarea sulphuricum, calcarea sulphuricum, natrum sulph, natrum sulphuricum. అలాగే సైలీషియా, సైలీషియా అంటే అతి ముఖ్యమైన సిలికా నుంచి వచ్చిన మందు. క్యాల్కేరియా ఫ్లోరికా, క్యాల్కేరియా ఫ్లోరికా. ఇలా 12 మందులు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ఈ 12 మందులు ఎలా తయారు చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇది కాలీఫాస్, ఈ మందు మీకు కనపడుతుంది అనుకుంటా, ఇక్కడ రాశారు చూడండి, కాలీఫాస్. ఇది SBL company వాళ్ళది. ఇలాగే అన్ని మందులు ఉంటాయి. ఇందులో ఏముంటాయంటే మనం హోమియోపతిలో ద్రావకాలు, మదర్ టించర్సు, ఇలాగా మన లిక్విడ్స్ రూపంలో, పిల్స్ రూపంలో ఉంటాయి. ఇక్కడ అలా కాకుండా పౌడరు ట్యాబ్లెట్ల రూపంలో ఉంటాయి. చూసారా, ఇలా మాత్రలు ఉంటాయి, ఇలాగా మాత్రలు ఉంటాయి. ఈ మాత్రలు ఏంటంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను విడిగా చూడండి. ఇది మాత్ర. ఈ మాత్రలన్నీ ఇలాగే ఉంటాయి. లేదా ఈ బాటిల్ నిండా పౌడర్ ఇస్తారు. ఆ పౌడర్ అయితే ఒక చిన్న స్పూన్ కూడా ఇస్తారు. ఆ స్పూన్తో రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చు, నాలుక మీద వేసుకుని చప్పరించవచ్చు. ఇది కూడా మన లాక్టిక్ యాసిడ్తో తయారు చేసిన పిల్స్. ఇవి పిల్లలు చాలా తేలిగ్గా తింటారు, వాళ్ళకి ఇష్టం కూడా. పిల్లలు ఇలాంటి మందులు కనపడితే శుభ్రంగా తినేస్తుంటారు. సో ఇవి ఏం చేయాలి మనము, ఇలా తీసుకుని నాలుక మీద పెట్టుకుంటే కరిగిపోతాయి, నాలుక మీద పెట్టుకుంటే కరిగిపోతాయి. ఇది ఈ మందులు. దీనివల్ల ఏంటంటే ఎవరికి వాళ్ళు వైద్యం చేసుకునే దాంట్లో హోమియోపతి మందును సెలెక్ట్ చేసుకుని కొన్ని ఈ మందుల్ని కూడా ఇస్తూ ఉంటారు డాక్టర్లు. సహజంగా మీకు మందులు ఉండాలి అనే సైకాలజీ ఉంది కాబట్టి, రోజు మందులు కావాలి అనే సైకాలజీ ఉంది కాబట్టి హోమియోపతికి సపోర్టింగ్గా ఈ మందులు, దీనికి సపోర్టింగ్గా హోమియోపతి మందులు ఇస్తూ ఉంటారు. ఇందులో ఈ 12 రకాల మందులు మాత్రము ఉన్నాయి. అందులో టానిక్గా ఉపయోగపడేవి ఇందాక చెప్పుకున్న 5 ఫాస్ఫారికములు. ఏమేంటివి? ఫెర్రం ఫాస్, వీటిని 5 ఫాస్ అంటారు. 5 phos, ferrum phos, calcarea phos, natrum phos, kali phos, mag phos. ఈ 5 మందుల్ని కలిపి మళ్ళా అన్నిటిని కలిపి ఇలాంటి 6X powder మాత్రల కింద, పౌడర్ల కింద తయారు చేశారు. ఈ వీటిల్ని బైకో అనే మందులు అంటారు, బయోకెమికల్ మందులు అని అంటారు. అంటే ఈ సిస్టంలో 12 మందులనే 2-3 సాల్ట్లని కలిపి ఒక మాత్ర, 3-4 కలిపి ఒకటి, 5 కలిపి ఒకటి, ఇలాగా బైకో అని 1 నుంచి 72 వరకు వ్యాధులన్నిటికి వీటిల్నే మందులుగా తీసుకోవటం చాలామందికి తెలుసు, చాలామందికి తెలుసు. కానీ ఇక్కడ ఈ చెప్పిన ఈ 12 మందులు హోమియోపతిలో కూడా ఉన్నాయి. అంటే ఏంటి, ఇవి ఈ సాల్ట్స్ మందుల కిందే తీసుకుంటున్నాం, కాకపోతే తయారు చేసే పద్ధతిలో తేడా ఉంది. హోమియోపతి పద్ధతిలో డైనమైజేషన్ అనే ఒక ప్రక్రియ జరుగుతుంది. డైనమైజేషన్ అంటే ఆ పూర్వ శక్తి ఆ ఆల్కహాల్ కలిపి అలా కుదిపినందువల్ల దాంట్లో అమోఘమైన శక్తి వస్తుంది. దాన్ని శతాంశ పద్ధతిలో తయారు చేసిన సి అనే సెంటిస్మల్ అంటారు, సెంటిస్మల్ అని అంటారు. ఆ సెంటిస్మల్ పద్ధతిలో తయారైన మందులలో ఈ మందులు, ఈ 12 మందులు అక్కడ కూడా మందులే, హోమియోపతిలో కూడా మందులే. కానీ నేను నా అనుభవంలో ఈ మందుల్లో అతి ముఖ్యమైన మందులు మనం తీసుకున్న తలిచినప్పుడు నేనైతే కేవలం హోమియోపతి విధానంలోనే ఇస్తాను. కానీ ఈ నేర్చుకునే వాళ్ళు వీళ్ళకేంటంటే ఇందులో కొంత సౌలభ్యత వాళ్ళకి కనపడుతుంది. ఇవి వేసుకోవడం తేలిక, తెచ్చుకోవడం తేలిక, 12 మందులే ఉన్నాయి, ఏదో ఒక సాల్ట్ కొంతవరకు పనిచేస్తుంది, అక్యూట్ కేసెస్లో బాగా పనిచేస్తుంది అని ప్రచారం ఉంది, కొంత వాస్తవం కూడా ఉంది. నేను మాత్రం వీటి గురించి అంతగా ప్రాక్టీస్లో పెట్టలేదు. కారణం ఏంటంటే ఇవే మందులు మనం లక్షణాలను గట్టిగా పట్టుకున్నప్పుడు హోమియోపతి విధానంలో కూడా చాలా చాలా బాగా పనిచేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ సైలీషియా 200 పొటెన్సీ ఇస్తూ ఇది ఈ పద్ధతిలో ఉన్న సైలీషియా 6X అనే మాత్రలను కూడా వాడవచ్చు. క్యాల్కేరియా ఫాస్ 200 కానీ 30 కానీ హోమియోపతి పద్ధతిలో ఇస్తూ 6X అనే ఈ ట్యాబ్లెట్లను వాడచ్చు. ఈ ట్యాబ్లెట్లు ఏ ఏ పొటెన్సీలో ఉంటాయి అంటే డెసిమల్ పొటెన్సీ అంటారు, వీటిల్ని డెసిమల్ పొటెన్సీ అంటారు. ఎక్స్తో గుర్తిస్తారు, ఎక్స్తో గుర్తిస్తారు. ఇందులో ఈ డెసిమల్ పొటెన్సీలో ఇప్పుడు మనం అన్ని 3x, 6x, 12x, 30x కూడా ట్యాబ్లెట్ల రూపంలో దొరుకుతాయి. కానీ ఇవన్నీ 1x, 2x, 3x వరకు ఈ మిక్స్ చేసి ఈ బైకో నంబర్స్ అని ఇస్తుంటారు. ఊరికే అవి తేలిగ్గా జలుబు పేరుతో ఒక మందు, దగ్గు పేరుతో ఒక మందు, కిడ్నీ స్టోన్స్ కానీ ఒక మందు అలా ఉంటాయి. అవి సపోర్టింగ్గా పనికొస్తాయి కానీ 100% అవి మనకి నివారణ కలిగించకపోవచ్చు. కానీ అవే మందులు హోమియోపతి విధానంలో ఈ సెంటిస్మల్ పద్ధతిలో ఇచ్చినప్పుడు తప్పక మంచి రిజల్ట్ వస్తాయి. ఓన్లీ అక్కడ జరిగేది ఏంటంటే మనం selection of the medicine is a bit difficult. Selection of the medicine, మనం మందుని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది కొంత కష్టమైన, అది దీర్ఘకాలిక వ్యాధుల్లో కష్టం. అదే అక్యూట్ వ్యాధుల్లో, తరుణ వ్యాధుల్లో చాలా తేలిగ్గా మనం మందుని ఒక 5-6 మందుల్ని మనం షార్ట్ లిస్ట్ చేసుకోవచ్చు. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళారు, 100 మందిని ఇంటర్వ్యూకి పిలుస్తారు, 5 మందిని షార్ట్ లిస్ట్ చేసి 5 మందిని పిలుస్తారు. ఇంటర్వ్యూలో సెకండ్ ఇంటర్వ్యూలో 5లో నుంచి మళ్ళీ ఇద్దరినో ముగ్గురునో వాళ్ళకి కావాల్సిన మందిని సెలెక్ట్ చేసుకుంటారు. అలాగా మనం షార్ట్ లిస్ట్ చేసుకుని హోమియోపతి మందుల్ని జలుబులో ఏమేమి షార్ట్ లిస్ట్ అయి ఉంటాయి, ఆర్సెనిక్ ఆల్బము, తర్వాత హెపార్ సల్ఫ్యూరికము, నేట్రమ్ మ్యూరియేటికము, జెల్సీమియము, మళ్ళీ అల్లియం సెపా, యుఫ్రేషియా, ఇనే మందులు అన్ని ఎన్ని రకాల మందులు ఉన్నాయి. ఇవి షార్ట్ లిస్ట్. ఈ షార్ట్ లిస్ట్ నుంచి మనం జలుబు మరికొంత గమనిస్తే ముఖ్యంగా మనకి ఆర్సెనిక్ ఆల్బమ్ బాగా పనిచేస్తుంది, తర్వాత నేట్రమ్మూర్ బాగా పనిచేస్తుంది, ఇంకా జెల్సీమియం బాగా పనిచేస్తుంది. ఇలా మళ్ళీ 3 మందులు వచ్చినాయి. మళ్ళీ మనకి బాగా జలుబు ఎక్కువ ఉంది అంటే, సడన్గా వచ్చింది అంటే మనం ఎకోనైట్ని కూడా సెలెక్ట్ చేసుకుంటాం. అలాగే ఆర్సెనిక్ ఆల్బమ్ ఒక్కటే సెలెక్ట్ చేసుకుని కూడా మనము అక్కడ మందులు తీసుకోవచ్చు. ఇక్కడ ఈ 12 మందుల్లోనే ఉంటాయి కాబట్టి జలుబు అనగానే క్యాల్కేరియా ఫాస్, నేట్రమ్ మూర్ ఇందులో కూడా. ఇవి ఈ ట్యాబ్లెట్లు రోజుకి 4 ట్యాబ్లెట్లు, ప్రతిసారి 2 మాత్రలు చొప్పున రోజుకి 4 సార్లు, లేకపోతే ప్రతిసారి 4 మాత్రలు చొప్పున 4 సార్లు. డోసేజ్ ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవచ్చు. నిర్ణయించుకోవడం తేలిక. 2 మాత్రలు అలా నాలుక మీద పిల్లలకి ఇస్తే చప్పరిస్తారు, చక్కగా పిల్లలకు పనిచేస్తాయి. కాకపోతే వ్యాధి ముదిరిన తర్వాతను, వ్యాధి కొంచెం మనకి కంట్రోల్లో అవ్వదు అనిపించినప్పుడు ఇవి పనికి రాకపోవచ్చు. అప్పుడు హోమియోపతిని మనము ఆసరా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఈరోజు మనం ఒక కొత్త సిస్టమ్ని బ్రీఫ్గా తెలుసుకున్నాం. ఇలా దీంట్లో జబ్బులన్నిటికీ 12 మందులే, 12 మందులే. మీరు ఈ స్కూజ్లర్ అనే జర్మన్ శాస్త్రవేత్త తయారు చేసిన 12 టిష్యూ రెమెడీస్ అనే బుక్, తెలుగులో చాలా పుస్తకాలు ఉన్నాయి, తెలుగులో తీసుకోవచ్చు. ఇది దీని మీద కూడా మెటీరియా మెడికా, రిపర్టరీ అని చాలా చాలా పుస్తకాలు ఉన్నాయి. కానీ దీని మీద అంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు 12 మందులు కొని తెచ్చి పెట్టుకోవచ్చు, ఏదో ఒక మందు వేసుకోవచ్చు. 12లో పిల్లలకి డెఫినెట్గా ఏదో ఒకటి ఇవ్వచ్చు. దాంతోపాటు హోమియోపతి విధానంలో ఇచ్చిన మందుని రోజుకొక్కసారో 2 సార్లు వేసుకుంటూ దీన్ని సపోర్టింగ్గా తీసుకుని పిల్లలకి ఇవ్వటంతో చాలా చక్కగా పనిచేస్తాయి. ఇది మనము ఈరోజు మనం నేర్చుకున్న పాఠం. ఇది 12 టిష్యూ సాల్ట్స్, 12 ద్వాదశ లవణాలు. ద్వాదశ లవణాలు అంటే 12 టిష్యూస్, 12 టిష్యూ సాల్ట్స్ గురించి అన్ని మన శరీరంలో అన్ని వ్యాధులు ఈ 12 లవణాల మీద ఆధారపడి ఉన్నాయి అనే ఈ థియరీ. దీన్ని మనం ఆసరా చేసుకుని కొంత మనం మందులు తీసుకోవచ్చు. ఈరోజు మనము ఈ పాఠంతో ముగిద్దాం, తర్వాత పాఠంలో కలుద్దాం. ధన్యవాదాలు అందరికీ. Thank you.